ఫైవ్ మినిట్ల రైజాం పుట్టిన పులిబిడ్డ ఉట్టిపల్లి వెంకట, మహబూబ్ నగర్ పుట్టిన బిడ్డ, నాగర్ కర్నూలు తాలూకల తెలకపల్లి మండలం గ్రామం ఒట్టిపల్లి పుట్టిన పులిబిడ్డ. నాగర కర్నూలు నక్కాల పెళ్ళి ఒకటి ఉన్నదన్న, నక్కాల పెళ్లిలో బోయ వెళ్ళనుంట బీద రైతు ఒకటి.
వాళ్ళ గురించి ఎవరు?
ఏ గవిరెడ్డి పెళ్ళోడు గాదిలింగారెడ్డి గట్టిగా సాచా ఉన్నాడన్న. మాట మూట లేని ఆమాల సింగోటి మల్ల దొరల తిక్కు తిరిగిన్నాయా జనకథ జనుత పట్టుకో. అకిలిక పికిలిక శుక్రవారం ఒక పొద్దు నగుతే పికిలేరకే నగుదేరమ్మ కూడా. ఆ అకిలిక పికిలిక శుక్రవారం ఒక పొద్దు, అకిలిక పికిలిక శుక్రవారం ఒక పొద్దు, అకిలిక ఇది నక్కథ జనుత. Start camera. నా చేసిన ఉయ్యాల మన ఊగుదము బాలా, వయసునాగుల కట్ట వినా చేసిన ఉయ్యాల మన ఊగుదము బాలా.
అట్లా అంటే ఇన్ని ఇంటర్వల్ అంటే ఇంకా పదివేలు ఎవరి దాంట్లో కొట్టినా మళ్ళా పదివేలు ఆ లెక్క. ప్రశాంత్ గాడు ఒకసారే కొట్టిండా?
అన్న దొరలు దాగే ఇప్పసరై దొరలు దాగే ఇప్పసరై దొరలు దాగే ఇప్పసరై ఆ దొరలు దాగే ఇప్పసరై తాగుదము బాలా మన ఊగుదము బాలా.
ప్రశాంత్ గాడు ఒకసారే కొట్టిండా? ఇప్పుడైతే అన్ని ముట్టినట్టే కదా దీంతో.
అమ్మ తాగి తాగి చేరు దిగే తాగి చేరు దిగే తాగి
ఈ ఇప్పుడు కొట్టిన దాంతో అన్ని ముట్టినట్టే కదా. అన్ని ముట్టినట్టే కానీ ఇప్పుడు
తాగి తాగి చేరు దిగే తాగి తాగి ఇది తాగి తాగి చేరు దిగే తాగి తాగి చేరు దిగే తుగుండె బలా ముద్దుట్టు గుట్టుయాలా.
ఏమో అట్లా ఇచ్చినా పోవాలా అక్కడ వచ్చింది నిన్న.
ఏసనాగుల కట్ట వీణా ఏసిన ఉయ్యాలా ముద్దుట్టు గుట్టుయాలా. ఏసనాగుల కట్ట వినా ఏసనాగుల కట్ట వినా ఏసనాగుల కట్ట వినా. ఏ వస్తుంది మామా ఎట్లా ఉమ్మందు నేను, వాన వస్తుంది మామా ఎట్లా ఉమ్మందు నేను.
మొత్తం ఎంత అయిందిరా? ఆడి ఆడిచ్చేది ఎంత? నలభై వేలు అంటే మొత్తం ఎనభై ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అయింది.
వడ్లన్నా దంచుదామంటే వడ్లన్నా దంచుదామంటే వడ్లన్నా వడ్లన్నా దంచుదామంటే వడ్లు ఎత్తున వాన వచ్చారు మామ
నిన్ను పెడతా.
ఎంత?
ఎట్లా ఉమ్మందు నేను.
ఐదు వందల
అన్న కోనన్నా గోతం అంటే కోనన్నా గోతం అంటే కోనన్న గోతం అంటే కోని
ఐదు లెక్క అయింది.
ఏ
ఐదు వందల యాభై.
కోనన్నా గోతం అంటే కోడి పోచమ్మకు వాన వచ్చార జన ఎట్లా ఉమ్మందు నేను. వాన వచ్చారు జన ఏ జనకథ చదువుతా. స్టార్ట్. పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లి బందైపోయిందో కనిపించని కుట్రలా. ఈదులన్నీ ఒకటి మొద్దులైనవి, ఈత కళ్ళు బంగారమైనది, మందు కలిపిన కళ్ళు దాగిన మంది కంటే నీళ్ళు ఊసులైనవి. చల్లని బీరిలు ఇసుకలు ఎట్లా వచ్చే మన పల్లెల్లకు, కూలి కంచముల రాళ్ళు ఎట్లా వచ్చే మన పల్లెల్లకు.
అలా ఎందుకు?
పల్లె కన్నీరు పెడుతుందో కనిపించని కుట్రలా, నా తల్లిని బందైపోయిందో కనిపించని కుట్రలా.
అంటే ఫైవ్ మినిట్ల మేము పల్లెటూరు పాటలు పాడుకుంటాం. ఏం నో నో ప్రాబ్లం. మీకు ఏం కాకుండా ఏదైనా తప్పులున్నా ఏది ఉన్నా చేకూర్చాలి. మన ఊళ్ళో మన చేటు మంచి మడిగ పెట్టిండు, మన ఊళ్ళో మన చేటు మంచి మడిగ పెట్టిండు, మడిగ వీణ మంచు వయ్య గాంచు నూనె దొరకదాయ నాగులో నాగన్న, ధరల వీణ ధరలెక్కే నాగులో నాగన్న, అయ్యా అయ్య దిగి అమ్మెక్కే అమ్మ దిగి అయ్యెక్కే నాగులో నాగన్న, ధరల వీణ ధరలెక్కే నాగులో నాగన్న, ఒంటాలు మొగడవాని ఒట్టి సపలు తెచ్చుకుంటే ఒట్టి సపలు చూసే వరకు ఒక్క మాట లోయప నాగులో నాగన్న, ధరల వీణ ధరలెక్కే నాగులో నాగన్న, మా ఇద్దరికి మన ఇంట్లో ఇద్దరికి మా ఇంట్లో ఇద్దరికి ఇన్న చేస్తే సొరడి గింజలు పోసిన గాని సొంటి కొమ్ము రాకపాయ్ నాగులో నాగన్న, ధరల వీణ ధరలెక్కే నాగులో నాగన్న, అయ్య దిగి అమ్మెక్కే అమ్మ దిగి అయ్యెక్కే.
ఏ చాలు ఇక చాలు.
చాలా రైట్ అంత.